ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆస్తులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈరోజు నీ తలరాతను మార్చేటటువంటి ఒక చిన్న కథను చెబుతాను. ఇది విన్నటువంటి 24 గంటల్లోనే నీవు ఒక అద్భుతాన్ని చూస్తావు. నిర్లక్ష్యం చేయకు బిడ్డ, శ్రద్ధగా విను అనేసి అమ్మవారి అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోని అయితే ఎవరన్నా కొత్తగా చూస్తున్నారంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరు ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం వశీకరణ స్పెషలిస్ట్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర రాజు గారు ఉన్నది ఉన్నట్లుగా మనకు ఏదైనా సమస్యలు ఉంటే దానికి తగినట్లుగా ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు పరిష్కార మార్గం అనేది చూపుతారు. గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా మనకున్నటువంటి సమస్యలకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారు. ఒక్కసారి నమ్మకంతో ఫోన్ చేసి ఆశ్రయించి చూడండి. ఇక అమ్మవారి యొక్క సందేశాన్ని తెలుసుకుందాం. బిడ్డ, ఈరోజు నీవు చూసిన వెంటనే కాదు అనకుండా నా చేతిలో ఉన్నటువంటి ఈ శివలింగాన్ని తాకు. ఈరోజు నీ తలరాతనే మార్చేటటువంటి ఒక శుభవార్తతో వచ్చాను. నీ తలరాతను మార్చేటటువంటి నేను చెప్పేటటువంటి ఈ చిన్న కథలో నీకు ఆంతర్యం తెలుస్తుంది. ఇక దాన్ని పూర్తిగా తెలుసుకో. నీవు ఎక్కడా కూడా వదిలిపెట్టకుండా వింటేనే ఇది నీకు పూర్తిగా అర్థమవుతుంది. నీవు దీన్ని విన్నటువంటి 24 గంటల్లోనే నీవు అయితే ఒక అద్భుతాన్ని చూస్తావు బిడ్డ అనేసి అమ్మవారు అయితే మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఒక రాజ్యంలో ఒక రాజు రాణి ఉంటారు. వారి ఇద్దరూ కూడా ఎంతో ఇష్టపడి ప్రేమించుకొని ఇద్దరూ పెళ్లి చేసుకుంటారు. ఎప్పుడూ కూడా వారి ఇద్దరు ఒకే గదిలో ఉంటున్నారు. అయినప్పటికీ కూడా వారి మధ్య దూరం మాత్రం అలానే ఉంటుంది. అయితే ఆ మహారాజు ఇలా అనుకుంటాడు మనసులో, పెళ్లి కాకముందే చాలా సంతోషంగా ఉండేవాళ్ళము. పెళ్లి అయిన తర్వాత నుంచి తాను ఏదీ కూడా మాట్లాడడం లేదు. పదే పదే నేనే ఎందుకు మాట్లాడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మహారాణి మాత్రం ఇలా అనుకుంటుంది, సాయంత్రం అయ్యేసరికేనే నేను రాజుకి గుర్తొస్తాను, నేనంటూ ఒక దాన్ని అంటూ ఉన్నానని అసలు గుర్తే ఉండదు. పగలంతా కూడా నేను తిన్నానా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా అసలు పట్టించుకోరు. పెళ్ళి అవ్వకముందే అంతా బాగుండేది, ఇతన్ని అసలు పెళ్లి చేసుకోకుండా ఉంటే ఇంకా బాగుండేదేమో అనేసి మహారాణి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది. ఒకరోజు మహారాజు గారు ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటారు, మహారాణిని సంతోషంగా చూసి చాలా రోజులైపోయింది. మహారాణి గారి పుట్టినరోజు అతి త్వరలోనే ఉంది. పుట్టినరోజుకి తను ఆశ్చర్యపోయేలా, తను ఎంతో ఆనందపడేలా ఒక బహుమతిని ఇద్దాము అనేసి మహారాజు గారు అనుకుంటారు. తాను ఇక ఒక గుర్రం మీద స్వారీ చేసుకుంటూ ఒక రాజ్య పర్యటనకై బయలుదేరుతాడు. దారిలో ఒక శిల్పకారుడి యొక్క ఇంటి దగ్గర ఆగుతాడు మహారాజు. ఆగి అక్కడ ఉన్నటువంటి శిల్పాలను అన్నీ కూడా పరిశీలనగా పరిశీలిస్తాడు మహారాజు. ఆ శిల్పాలను చూసి రాజుగారే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే జీవం ఉన్నటువంటి మనుషుల్లాగానే ఆ శిల్పాలు కూడా అంత చక్కగా చెక్కుతాడు ఆ శిల్పకారి. ఇక మహారాజుకు ఒక ఆలోచన అయితే వస్తుంది. ఇంతటి అందంగా చెక్కేటటువంటి శిల్పాన్ని మహారాణికి ఒక బహుమతిగా ఇస్తే మహారాణి కూడా చాలా సంతోషపడుతుంది అనేసి అనుకొని ఇక ఇంట్లోకి లోపలికి వెళ్ళి ఆ శిల్పకారుడితో మాట్లాడతాడు మహారాజు. ఆ మహారాజు శిల్పకారుడితో ఇలా అంటారు, మా మహాదేవి పుట్టినరోజు వస్తుంది, మా మహాదేవి యొక్క ఫోటోని నీకు ఇస్తాను, అచ్చం అట్లానే ఉండాలి, అది చూడంగానే మా మహాదేవి పెదవులపై చిరునవ్వు రావాలి అనేసి శిల్పకారుడికి రాజు ఇలా చెబుతాడు. అప్పుడు ఆ శిల్పకారుడు, సరే మహారాజా, మీరు చెప్పినట్లే ఆ శిల్పాన్ని చెక్కుతాను అని చెబుతాడు. తర్వాత మహారాజు శిల్పకారుడితో ఇలా ఉంటాడు, నేను మహారాణి శిల్పాన్ని చూసి ఏడ్చినా, ఏదైనా మొహంలో చిరునవ్వు రాకపోయినా ఆ శిల్పాన్ని మాత్రం చెక్కిన నిన్ను అస్సలు వదిలిపెట్టను, చంపడానికైనా వెనకాడను అనేసి అంటాడు. ఇక తర్వాత శిల్పకారుడు, సరే రాజా, మీరు చెప్పినట్లుగానే చేస్తాను అంటాడు. తర్వాత శిల్పకారుడితో మహారాజు ఇలా అంటారు, మీరు ఆ శిల్పాన్ని కనుక బాగా చెక్కితే మహారాణికి ఆ శిల్పం కానీ నచ్చినట్లయితే మీరు ఎంత ధనం కోరితే అంత ధనాన్ని, ఎంత బంగారం కోరితే అంత బంగారాన్ని మీకు నేను ఇస్తాను అనేసి మహారాజు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత ఆ యొక్క శిల్పకారుని యొక్క మనసులో అయితే చాలా కంగారు మొదలవుతుంది. ఇక తనలో ఒక తెలియని భయం అయితే ఏర్పడుతుంది. సరిగా చెక్కకపోతే రాజుగారు నా ప్రాణాలు తీసేస్తానన్నారు, ఇంకా అందంగా చెక్కాలి, ఇంకా అందంగా చెక్కాలి, ఎన్నో రకాలైనటువంటి శిల్పాలను చెక్కాను, మహారాజు గారు ఇచ్చినటువంటి పనిని చేయలేనా అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదే ఆలోచనతో శిల్పకారుడు ఆ శిల్పాన్ని సరిగా చెక్కకపోతే రాజు నన్ను చంపేస్తాడు, అప్పుడు నా పెళ్ళాం బిడ్డలు ఏమైపోతారు అనేటటువంటి భావనలతోనే 4 రోజులైతే ఇలానే గడిపేస్తాడు. ఇక తరువాత ఒకరోజు శిల్పకారుడు తన భార్యను పిలిచి, ఏమే ఇట్లా నేను రాజుగారు శిల్పాన్ని చెక్కమని చెప్పారు, నేను దానికి ఒప్పుకున్నాను, ఆ శిల్పం కనుక సరిగా రాకపోతే రాజుగారు నా ప్రాణాలను తీసేస్తానని చెప్పారు, ఒకవేళ నా ప్రాణాలను తీసేసినా కూడా నా బిడ్డల్ని నీవు జాగ్రత్తగా చూసుకో, ఒకవేళ నీవు బాధపడకు, బిడ్డల్ని కూడా చాలా సంతోషంగా చూసుకో. ఇక ఇదే ఆలోచనలతో ఏవేవో మాటలు మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉంటాడు. ఇక ఇలానే రాత్రంతా గడిచిపోతుంది. ఇక తెల్లారి ఆ శిల్పకారుని యొక్క ఇంటికి ఒక సన్యాసి భిక్ష చేస్తూ వస్తాడు. భిక్షాందేహి అని అడుగుతాడు. ఇక ఆ బాధలో ఉన్నటువంటి ఆ శిల్పకారుడు అలానే బాధమొహం పెట్టుకొని సన్యాసికి దానం చేస్తాడు. అప్పుడు ఆ సన్యాసి ఈ యొక్క శిల్పకారుని ముఖం చూసి, నాయనా, జీవితంలో కష్టాలు అనేవి ఎల్లప్పుడూ ఉండవు. కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే సుఖాలు కూడా వస్తూ ఉంటాయి. ఇలా నీవు చిన్న చిన్న వాటిని చూసి భయపడితే ఎలా చెప్పు అనేసి అంటారు. ఇక అప్పుడు ఆ కళాకారుడు ఏమంటాడు అంటే జరిగింది అంతా కూడా వివరిస్తాడు. అప్పుడు ఆ సన్యాసి కళాకారుడి యొక్క చెవిలో ఒక చిన్న మాట చెబుతాడు. ఆ మాట విన్న తరువాత ఆ కళాకారుడికి చాలా ధైర్యం వస్తుంది. ఇక ఆ శిల్పకారుడు ఆ యొక్క మాట విన్నాక రాజమందిరానికి బయలుదేరుతాడు. మహారాజు వద్దకు వెళ్తాడు. అప్పుడు అతన్ని చూసిన మహారాజు, ఏంటి చెప్పిన సమయం కన్నా ముందే వచ్చావు, ముందుగానే శిల్పాన్ని సిద్ధం చేశావా, నన్ను ఆశ్చర్యపరచడానికి ముందుగానే వచ్చేసావు, ఎక్కడ ఉంది ఆ శిల్పం అనేసి అడుగుతాడు. అప్పుడు ఆ కళాకారుడు, లేదు మహారాజా, నేను ఇంకా శిల్పాన్ని చెక్కలేదు, కానీ మీరు అనుకున్నటువంటి రోజు కన్నా ముందే ఒక రోజు నేను మీ రాజమందిరంలో ఆ శిల్పాన్ని ఉంచుతాను. దీనికన్నా ముందు నేను మహారాణితో రెండు మాటలు మాట్లాడాలి. ఆ యొక్క రెండు మాటలు కూడా శిల్పం అందంగా రావడానికి ఉపయోగపడతాయి. మీరు అనుమతి ఇస్తే నేను ఆ రెండు మాటలు మహారాణి గారితో మాట్లాడతాను అనేసి శిల్పకారుడు మహారాజు గారిని అడుగుతాడు. అప్పుడు రాజు అనుమతి ఇస్తాడు. తరువాత ఆ శిల్పకారుడు మహారాణి వద్దకు వెళ్ళి ఈ రెండు ప్రశ్నలు అడుగుతాడు. కానీ ఆ యొక్క శిల్పి మాత్రం నేను శిల్పం చెక్కడానికి వచ్చాను అనేసి చెప్పడు మహారాణి గారికి. ఎందుకంటే మహారాణి గారిని ఆశ్చర్యపరచాలి కదా, మహారాజు ముందుగానే చెప్పారు కదా ఆ శిల్పికి ఈ యొక్క మాటను. ఇక అప్పుడు శిల్పకారుడు మహారాణితో ఇలా అడుగుతాడు, మహారాణి గారు, మీరు అత్యంత సంతోషంతో ఎప్పుడు ఉంటారు? అప్పుడు మహారాణి ఇలా అంటుంది, ఏ స్త్రీ అయినా కానీ తన భర్త అన్నీ కూడా తనతో పంచుకున్నప్పుడు, తమ బిడ్డలు తామును సంతోషంగా చూసినప్పుడు, తన కష్టసుఖాలను అర్థం చేసుకున్నప్పుడు, తాము బతికున్నంతకాలం తమ బిడ్డలు తాముతోనే ఉన్నప్పుడు ఏ స్త్రీ అయినా సంతోషంగా ఉంటుంది అనేసి చెప్పి మహారాణి గారు అంటుంది. ఇక తరువాత కళాకారుడు మరొక ప్రశ్న అడుగుతారు, ఏ స్త్రీ అయినా అత్యంత దుఃఖంతో ఎప్పుడు ఉంటుంది అనేసి అడుగుతారు. అప్పుడు మహారాణి ఆ యొక్క ప్రశ్నకు ఇలా బదిలిస్తుంది, తన భర్త ఎప్పుడైనా తాను చెప్పినటువంటి ప్రశ్నలకు తాము సమాధానం ఇవ్వకపోవడం, పరాయి స్త్రీ మోహంలో పడడం లేదా తనని పట్టించుకోకపోవడం, తన పనులే తనకు ముఖ్యమని అనేసి అనుకున్నప్పుడు, ఇలా భార్యకు దూరంగా ఉన్నప్పుడు ఏ భార్య అయినా అత్యంత దుఃఖంలో ఉంటుంది అనేసి మహారాణి బదులిస్తుంది. ఈ జవాబును విన్నటువంటి కళాకారుడు ఇంటికి వెళ్ళి ఒక అందమైనటువంటి శిల్పాన్ని అయితే చెక్కుతాడు. ఇక ఆ శిల్పాన్ని చెక్కి ఆ శిల్పం పైన ఒక గుడ్డని అయితే కప్పుతాడు. ఇక ఆ చెక్కినటువంటి శిల్పాన్ని ఆ యొక్క శిల్పకారుడు ఒక రోజు ముందే, ఆ పుట్టినరోజు అనగా ఒక రోజు ముందే ఆ శిల్పాన్ని తీసుకొని మందిరానికి వెళ్తాడు. ఇక ఆ సమయానికే పుట్టినరోజు సమయం అనేది ఆసన్నమవుతుంది కనుక ఇక ఆ మహారాజు ఆ శిల్పాన్ని తీసుకువెళ్ళి మహారాణి ముందు ఉంచి, దేవి, నీ యొక్క పుట్టినరోజు బహుమతి కానుకగా నిన్ను ఆశ్చర్యపరిచేటటువంటి ఒక చిన్న బహుమతిని నీకు ఇలా తీసుకువచ్చాను, ఆ బహుమతి ఏమిటో చూడు అనేసి ఆ శిల్పంపై ఉన్నటువంటి గుడ్డను తొలగిస్తారు. మెల్లమెల్లగా ఆ గుడ్డను తీసేటప్పుడే మహారాణికి ఆనంద బాష్పాలు అనేవి వస్తాయి. పూర్తిగా ఆ గుడ్డను తొలగించేసరికి మహారాణి కళ్ళల్లో నీళ్లు అనేవి నిండిపోతాయి. అలా ఏడ్చేసరికి మహారాజుకు చాలా కోపం వస్తుంది. ఈ యొక్క శిల్పం సరిగా లేదు, బాగోలేదు అని చెప్పి మహారాణి ఏడుస్తుంది అనేసి ఆ మహారాజు శిల్పకారుడిపై న్యాగ్రోధాన్ని కురిపిస్తూ ఉంటాడు. అసలు శిల్పకారుడు ఎక్కడున్నారు, వెంటనే నా ముందుకు తీసుకురండి అనేసి అంటాడు మహారాజు. ఇక రాజుగారి యొక్క భటులు వెళ్ళబోతూ ఉంటే ఆ యొక్క భటులతో మహారాణి ఇలా అంటుంది, ఆగండి ఆగండి, ఈ యొక్క శిల్పకారుడు చాలా చక్కటి శిల్పాన్ని చెక్కాడు. నిజానికి ఇవి నా కన్నీటి బాష్పాలు కాదు, ఆనంద బాష్పాలు. నేను ఎప్పుడూ కూడా నేను జీవితంలో ఇంత సంతోషంగా లేను అని చెప్పి మహారాణి ఎంతో సంతోషిస్తుంది. ఇక ఆ యొక్క సంతోషంతో తన కళ్ళ నిండా నీరు వచ్చేస్తూ ఉంటుంది. అసలు ఆ శిల్పంలో ఏమి ఉంది అనేసి చూస్తే ఆ శిల్పం చేతుల్లో తన యొక్క రెండు బిడ్డలు ఉండేసరికి, అదే విధముగా తన యొక్క భర్త తనతోనే ఉన్నందుకు, తన యొక్క బిడ్డలు కూడా తనతోనే ఉన్నందుకు తన యొక్క ఆనంద బాష్పాలు అనేవి జలజలా కారిపోతూ ఉన్నాయి. ఇక తాను చాలా సంతోషంగా ఉంటుంది. ఇదే నా జీవితంలో ఉంటే చాలా బాగుంటుంది అని నేను కోరుకుంటున్నాను అనేసి అంటుంది. దీనికోసమే నేను ఇన్ని సంవత్సరాల నుండి బాధపడుతూ ఉన్నాను అనేసి అంటుంది. అప్పుడు మహారాజు ఆ యొక్క శిల్పకారుణ్ణి పిలిపించి తనను ఇలా అడుగుతారు, అసలు ఈ శిల్పంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? తాను సంతోషపడటానికి దీనిలో ఏముంది? నా బిడ్డలు ఉన్నారు, తన కళ్ళల్లో ఎందుకు ఆనంద బాష్పాలు వచ్చాయి అనేసి శిల్పిని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ శిల్పి ఏం సమాధానం చెప్తాడంటే గనుక, మహారాజా, ఎప్పుడైనా కానీ ఏ స్త్రీ అయినా కానీ సంతోషంగా ఉండేది ఎప్పుడు అంటే గనుక తన భర్త తన బిడ్డలు తనతో ఉన్నప్పుడు, తన మంచి చెడులు కష్టం సుఖాలు తనతో పంచుకున్నప్పుడు, అట్టి సమయంలో స్త్రీ చాలా ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా స్త్రీ ఎప్పుడు దుఃఖంతో ఉంటుంది అంటే గనుక తన భర్త తనని పట్టించుకోకుండా పనుల్లో మునిగిపోయినప్పుడు స్త్రీ దుఃఖంతో ఉంటుంది. కనుక ఈ యొక్క శిల్పంలో మీరు తనతో ఉన్నారు, అదేవిధంగా మీ యొక్క బిడ్డలు కూడా తనతో ఉన్నారు కనుక ఆ స్త్రీ అంత సంతోషంగా ఉంది అనేసి శిల్పకారుడు రాజుకు ఇలా బదిలిస్తాడు. మహారాణి గారు కూడా మీ నుండి కోరుకుంటుంది ఇదే అనేసి శిల్పి మహారాజుకు చెబుతాడు. ఇక మహారాజు గారు కూడా చాలా సంతోషపడతారు. అవును, మహారాణి బాధలో ఉంది, నేను ఎప్పుడూ కూడా ఆమెను పట్టించుకోలేదు, బాధలో ఉంది అని కూడా నేను గ్రహించలేకపోయాను. ఎప్పుడు రాజ్యము ప్రజలు అనేసి చెప్పి నేను తిరుగుతూనే ఉన్నాను. నా యొక్క సమయాన్ని అంతా కూడా రాజ్యము ప్రజలు అనేసి తిరుగుతూనే ఉన్నాను. తనను పెళ్లి చేసుకున్న ఒక గదిలో బంధించినట్లే ఉంచేశాను, తనతో సమయాన్ని అసలు గడపలేదు అనేసి రాజుగారు ఇలా అంటారు. అసలు నేను తనకి సమయాన్ని ఇచ్చింది లేదు, తనతో ప్రేమగా గడిపింది లేదు, తనతో భోజనం చేసింది లేదు, తనతో ప్రశాంతంగా మనసు విప్పి మాట్లాడింది లేదు, మాట్లాడి కూడా చాలా నాళ్ళు అయిపోయింది. నా నుండి మహారాణి కోరుకునేది ఇదా, నేను ఇన్ని రోజులు గ్రహించలేకపోయాను అనేసి మహారాజు గారు మహారాణి క్షమాపణలు అడుగుతారు. ఇక తర్వాత మహారాజు గారు శిల్పిని పిలిచి, నీవు ఎక్కడికి వెళ్ళవద్దు, నా రాజ్యంలోనే ఉండు, నీవు బ్రతికినంతకాలం నీకు నేను అన్నీ కూడా సమకూర్చుతాను, నీవు ఉన్నంతకాలం ఇక్కడే శిల్పాలు అనేవి చెక్కుతూ ఉండు అనేసి అంటారు. ఇక శిల్పుడు అప్పుడు ఇలా అంటాడు, నా భార్య చెప్పింది రాజా, ఎప్పుడైనా కానీ మహారాజుతో స్నేహం కానీ మహారాజుతో శత్రుత్వం కానీ రెండు మంచిది కాదు. కాబట్టి నేను ఇక్కడ ఇప్పుడు మీ దగ్గర ఉండడానికి నాకు కుదరదు. నేను నా ఇంటి దగ్గరే నా భార్య బిడ్డలతో శిల్పాలు చెక్కుకుంటూ వచ్చిన రూపాయితోనే ఆనందంగా బ్రతుకుతాను అనేసి శిల్పకారుడు రాజుగారితో చెబుతారు. ఈ మాటలు విన్నటువంటి మహారాజుకు ఇదంతా నిజమే కదా అనేసి అనిపిస్తుంది. అయితే ఇక ఇక్కడితో కథ ముగుస్తుంది.
ఈ కథ ద్వారా అమ్మవారు మనకు చెప్పాలనుకున్న నీతి ఏమిటంటే కనుక, బిడ్డ, ఇక ఎప్పుడైనా కానీ నీ భర్త నుండి నీవు కోరుకుంటున్నది ఇదే కదా, నీకు సమయాన్ని ఇవ్వకుండా ఎప్పుడూ బయటే గడుపుతూ ఉన్నారు. నీ బిడ్డలు నీవు చెప్పిన మాట వినడం లేదు అనే కదా నీ బాధ. నీవు అయితే ఈ కథను వారికి తప్పకుండా వినిపించు. ఎందుకంటే ఇది నీ మాట నా మాట కాదు, ఇది dhurgamma మాట అని చెప్పి వినిపించు. ఎందుకంటే ఇది విన్నటువంటి 24 గంటల్లోనే నీ భర్తలో మార్పు అనేది వస్తుంది. ఎందుకంటే ఏ స్వార్థము ఏ కల్మషము లేకుండా కలిసేది భార్యాభర్తలు మాత్రమే. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి తననే నమ్ముకొని వస్తుంది భార్య. అటువంటి వారికి కొంతమేర సంతోషాన్ని ఇచ్చి నేను ఉన్నానటువంటి ధైర్యాన్ని నీవు ఇవ్వాలి. ఇలా ధైర్యాన్ని ఇవ్వడం భర్త యొక్క మొదటి లక్షణం. నీ భర్త నీతో అన్నీ పంచుకునేలా నేను మారుస్తానమ్మా. ఎందుకంటే నా బిడ్డ బాధపడుతూ ఉంటే నేను సంతోషంగా ఉండలేను కదా అనేసి dhurgamma తల్లి అయితే మనకు ఇలా ఒక మంచి సందేశాన్ని అయితే ఇలా తెలిపారు అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.